ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ భాగవత కృష్ణ దేశికేంద్రుల వారి శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములు. గురుడు మొదల చలము నెరిగించద విదితముగా లేని ఎరుక వివరింతుపయన్ తుదకెరుకను విడిపించద మదిలో నా మాట నమ్మి మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. పదుగురు నిన్ను చూచి భలి శాభాసి త్రోవ కెదురు లేదనేటట్టు ఇదిగో చేసేదా మరి వింటివేని చంచల బుద్ధి మానుంటివేని. ఓ శిష్య, మొదట అచల పరిపూర్ణ బ్రహ్మము నెరిగించెదను. అటు పిమ్మట మూలము లేక ఏ తోచడి ఎరుక స్థాన స్వరూప స్వభావములను ఎరిగించెదను. తదుపరి ఎరుకను విడిచెటి పద్ధతి బోధించెదను. నీవు నా మాట యందు నమ్మకముంచి శ్రద్ధగా వినుము. చంచల బుద్ధి కలవానికి బోధ చాలా కష్టము. నిశ్చల చిత్తముతో నీవు ఈ బోధను వినినచో లోకులందరూ నిన్ను చూసి భలి శభాసని ఈ అచల పరిపూర్ణ బోధతో సమానమైనది గాని గొప్పది గాని ఈ ప్రపంచమందు లేదు. నీ పూర్వపుణ్య విశేషము వలన దుర్లభమైన పరిపూర్ణ బోధను పొందితినని లోకులు నిన్ను పొగుడునట్లు చేసెదను.
ఇక్కడ మొదట అచల పరిపూర్ణ బ్రహ్మము నెరిగించెదను, అటుపిమ్మట మూలము లేక ఏదో చెడి ఎరుకస్థాన స్వరూప స్వభావములను ఎరిగించెదను. అంటే గురు శిష్యుల యొక్క వాద సంవాదములు ఇక్కడ ఈ శుద్ధ నిర్గుణ తత్వ కందార్థములలో జరుగుతూ ఉన్నదన్నమాట. ఇప్పుడు గురుడు శిష్యునకు బోధించు విధానము ఇక్కడ తెలియపరచటం అనేది జరుగుతూ ఉన్నది. అయితే ఎటువంటి శిష్యుడు అయి ఉన్న విషయాన్ని గతంలో మనం విన్నవించుకోవటం జరిగింది. అటువంటి శిష్యుడికి గురుడు బోధించే యొక్క బోధ మొదట అచల పరిపూర్ణ బ్రహ్మము నెరిగించెదను, తరువాత లేకయే మూలము లేకయే తోచడి ఎరుక స్థాన స్వరూప స్వభావములను ఎరిగించెదను, తదుపరి ఎరుకను విడిచేటి పద్ధతి బోధించెదను. నీవు నా మాట యందు నమ్మకముంచి శ్రద్ధగా ఉనుము. చంచల బుద్ధి గలవానికి ఈ బోధ చాలా కష్టము. ఇక్కడ మనకి ఈ అచల పరిపూర్ణ బోధను బోధించేదానికి సంబంధించిన అర్హత గాని, మూలము లేక ఏతో చెడి ఎరుక స్వభావాన్ని ఎటువంటిదో తెలుసుకొని ఆ ఎరుకను విడిచిపెట్టే పద్ధతి కానీ గురుడు బోధించే విధానం ఎటువంటిది అంటే, వినే యొక్క శిష్యుడి యొక్క స్వాభావికము ఏ విధంగా ఉండాలి అని అంటే, చంచల మనస్సు గలవానికి, అంటే మనస్సు అనేది పదే పదే అనేక రకాలతో కూడుకున్న మనస్సు యొక్క స్వాభావికము ఏదైతే ఉన్నదో, అనేక రకాల బుద్ధులతోటి కూడుకున్న యొక్క భావము ఏదైతే ఉన్నదో, అటువంటి బుద్ధి గలవానికి, అటువంటి చంచలమైన మనస్సు గలవానికి ఈ బోధనేది పట్టనే పట్టదు. ఈ బోధ యొక్క విలువ కూడా తెలియదు. ఎటువంటి వానికి ఈ బోధ పట్టుద్ది అంటే, చంచలమైన మనస్సు లేక నిశ్చలమైన మనస్సుతోటి నిశ్చల బుద్ధితోటి కూడుకున్న వాడికి అయితేనే తప్ప ఈ బోధ అనేది పట్టదు అని మనకిక్కడ తెలియజేయటం జరిగిందన్నమాట. అయితే మరి మనకి ఈ ప్రపంచంలో ఈ నిద్రలేసింది మొదలు మన మనస్సు అనేది అనేక కోణాలలో ఈ ప్రపంచం వైపు పరిగెత్తటమే మనకు తెలుసు, కానీ నిశ్చలంగా నిలబడటం అనేది మనకే తెలియనే తెలియదు. ఎందుకు అంటే క్షణం క్షణానికి మార్పు చెందే యొక్క మనస్స్వాభావికమే మనది. ఇప్పుడు మనం ఈ లోకంలో చూస్తే ఇప్పుడు మాట్లాడిన మాట కొద్దిసేపటికి ఎమ్మటే మారిపోతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు ఒక రకమైన విధానాన్ని గురించి ఈ విధంగా చేస్తాము అని చెప్తారు, మళ్ళీ కొద్దిసేపటికి వెంటనే ఇంకొక రకంగా మారిపోతూ ఉంటుంది. అంటే దాన్నే ఇక్కడ చంచలము అని అంటాం. మరి అటువంటి చంచల బుద్ధి గలవానికి ఈ దైవ సంబంధించిన ఈ అచల పరిపూర్ణ బోధ అనేది పట్టనే పట్టదు. ఎందుకు పట్టదు? చంచల మనస్సు యొక్క స్వాభావికం ఏ విధంగా ఉంటుందంటే క్షణం క్షణానికి మార్పు చెందే యొక్క లక్షణం తన దగ్గర ఉంటుందన్నమాట. ఈ క్షణక్షణానికి మార్పు చెందే మనస్సు, ఈ క్షణక్షణానికి నిర్ణయాలు చేసే ఈ బుద్ధి మన దగ్గర ఉన్నంతసేపు వాస్తవమైన అచల పరిపూర్ణ బ్రహ్మము యొక్క ప్రబోధం అనేది ఎటువంటి పరిస్థితుల్లో కూడా పట్టదు, ఎటువంటి పరిస్థితుల్లో కూడా దొరకదు అని మనకిక్కడ ఘంటాపదంగా తెలియజేయటం జరిగింది. మరి ఏ విధంగా మన ఈ చంచల బుద్ధిని, ఈ చంచల మనస్సుని మనం పోగొట్టుకోవాలి అని అంటే దానికే మనకి ఇక్కడ మొట్టమొదట నిత్యానిత్య వస్తు వివేకము గలవాని బుద్ధి, నిత్యానిత్య వస్తువు యొక్క వివేకము గలవాని మనస్సు ఎటువంటిదైతే, నిత్యమంటే ఏమిటిది, అనిత్యమంటే ఏమిటి అని రెండింటి యొక్క విచారణ సంపూర్ణంగా తెలుసుకొని, ఇక ఏది ఏమైనప్పటికీ కూడా ఈ శరీరము పోయినప్పటికీ శరీరము ఉన్నప్పటికీ కూడా వాస్తవమైన నిత్యమైన వస్తువు ఏదైతే ఉన్నదో ఆ నిత్యమైన వస్తువునే తప్ప ఇక నాకు ఈ జీవితంలో తెలుసుకోవలసినది, పొందవలసినది, నేను సాధించవలసినది ఇక రెండవది ఈ భూప్రపంచం మీద రెండవది లేదు అని నిర్ణయించుకున్న నిర్ణయము గలవాని బుద్ధి ఏదైతే ఉన్నదో అటువంటి బుద్ధి కలిగిన వానికే ఈ అచల పరిపూర్ణ యొక్క ప్రబోధం అనేది పట్టటం జరుగుద్ది. ఆ విధంగా కాకుండా చంచల మనస్సుకులకు నిద్రలేసింది కానించి అనేకత్వంతో కూడుకొని ఈ కనపడే ఈ ప్రపంచమే శాశ్వతము, ఈ ప్రపంచమే నిజము, ఈ ప్రపంచములో మనం ఏది చేసినా సరే, ఏ మోసము చేసినా, ఏ విధంగా మనం ఒకరి వస్తువుని దొంగిలించినా, ఎట్లయినా సరే మనము ఈ భౌతికానికి సంబంధించిన సంపాదన అయితే ఏదైతే ఉందో అది సంపాదించటం కానీ, లేకపోతే పదవులు పేరు ప్రఖ్యాతలు ఎన్ని మోసాలు చేసి ఎన్ని కుట్రలు కుతంత్రాలు చేసి పదవులు యొక్క వ్యామోహంతో ఆ పదవులను సాధించటం కానీ, ఇంకా ఇంకా మనం లోకంలో విచారించుకున్నట్లయితే అనేక రకాలుగా పరుగులెత్తే యొక్క ఈ మనస్సు ఒక్కసారిగా దైవం వైపు మరలాలి అంటే ఏ విధంగా కూడా సరిపోదు. అందువల్లే ఇక్కడ గురుడు యొక్క బోధ, ఈ గురుడు యొక్క బోధ విధానం ఏ విధంగా ఉంటుందంటే, ఇటువంటి ఈ చంచల మనస్సు చంచల బుద్ధి గలవానికి ఇది పట్టనే పట్టదు అని మనకి ఇక్కడ తెలియజేయటం జరిగిందనమాట. ఎటువంటి శిష్యుడి కంటే ఏది నిత్యమో ఏది అనిత్యం. అనిత్యం అంటే ఈ శరీరము. ఈ శరీరం అనేది ఈరోజు ఉండి, ఈరోజు ఈ నిమిషాన ఉండి, ఈ నిమిషాన కనపడే ఈ శరీరము రేపు దీనికి ఎటువంటి పరిస్థితులు తయారవుతాయో అని మనకి ఎవరైనా కానీ మనం చెప్పగలుగుతామా అంటే ఎవరము చెప్పలేం. రేపు ఎటువంటి మార్పు వచ్చుద్దో, ఎటువంటి మార్పు అయినా రావచ్చు. కాబట్టి ఈ శరీరాన్ని అందువల్లనే అనిత్యము అని మనకు దృఢపడింది. వాస్తవమైన ఈ పరిపూర్ణ బోధ అనేది అర్హత లేనే లేదు. అర్హత అంటే ఉన్న పరిపూర్ణాన్ని సహజంగా ఉన్న పరిపూర్ణం యొక్క స్థితిని తెలుసుకునే దానికి అర్హత ఎందుకు లేదు అంటే, నిశ్చల మనస్సు కావాలి అంటే ఈ ప్రపంచానికి సంబంధించి, ఈ ప్రపంచం అంటే శరీరమే, ఈ శరీరానికి సంబంధించిన ఏ ఆలోచనలు కానీ, ఏ భావనలు కానీ, ఏ చింతలు కానీ, దీని గురించి వ్యవహారం అనేది ఇది అనిత్యము. ఇది ఎప్పుడైతే అనిత్యమనే మనకే దృఢపడుద్దో, ఈ అనిత్యానికి సంబంధించిన ఏదైతే ఉందో ఫలభోగ విరాగం అంటాం. ఫలాలు, దీనికి సంబంధించిన ఫలాలు కానీ, దీనికి సంబంధించిన వస్తువులు కానీ, దీనికి సంబంధించిన పదవులు కానీ ఏ అయినా సరే ఈ దేహానికి సంబంధించిన ఇంద్రియామోహంతో చేసే ప్రతి ఒక్క క్రియ కూడా ఇది మొత్తం కూడా ఇదే శరీరమే అబద్ధమైనప్పుడు దీనితో కూడుకున్న ఆలోచన కానీ సమస్తం మొత్తం కూడా అబద్ధమే, అనిత్యమే, ఈ శాశ్వతం కాదు అని దృఢ నిశ్చయం మనకు కానంతసేపు వాస్తవమైన శాశ్వతమైన అచల పరిపూర్ణం యొక్క తత్వం అనేది మనకు బోధపడనే పడదు. మరి ఎక్కడ ఉన్నది? ప్రత్యక్షంగానే ఉన్న యొక్క స్వరూపమని చెబుతూ ఉన్నారు ఇక్కడ. ప్రత్యక్షంగానే సర్వసమానంగానే సర్వసాధారణంగానే ఉన్న యొక్క స్వరూపము అచల పరిపూర్ణము యొక్క స్వరూపము. సర్వసాధారణంగా ఉండ సహజ సిద్ధంగా ఉండే ఈ అచల పరిపూర్ణం యొక్క స్వరూపము మనకు తెలియని కారణం ఏంటిదంటే, ఈ సహజంగా ఉండే యొక్క సహజత్వాన్ని వదిలి ఈ అనేకత్వం వైపు ప్రయాణం చేసే యొక్క స్వాభావికం ఏదైతే ఉందో ఈ ఎరుక, ఈ జ్ఞానం అని ఆ పరిగెత్తటమే ఇక్కడ వాస్తవమైన సహజ సిద్ధంగా ఉండ స్వరూపం మన గోచరం కాకుండా ఉందన్నమాట. అందువల్ల సహజ సిద్ధంగా ఉండే అచల పరిపూర్ణం యొక్క స్వరూపం మనకు తెలియాలి అన్నప్పుడు ఈ అనేకత్వంతో కూడుకున్న మన జ్ఞానం ఏదైతే ఉందో ఆ అనేకత్వం లేదు లేదు అని ఎక్కడికెక్కడ ఎక్కడికెక్కడ ఎక్కడైతే అది తయారవుతుందో అక్కడే విలీనమైపోతూ ఉన్నది, ఇది శాశ్వతమైనది కాదు అని ఈ అనేకత్వంతో కూడుకున్న యొక్క వ్యవహారము ఏదైతే ఉన్నదో అది లేదని ఎవరికైతే దృఢపడుద్దో, ఏ క్షణానైతే ఈ అనేకత్వంతో కూడుకున్నది కల్పింపబడింది లేనిది అని దృఢపడ్డ మరుక్షణమే ఇక్కడ సహజ సిద్ధంగా ఉండ పరిపూర్ణం యొక్క స్థితి తనకి గోచరించటం కానీ సహజ స్థితిగా తను మారటం కానీ జరుగుద్దన్నమాట. అందువల్ల ఇక్కడ మనకి వాస్తవకంగా గురువుగారు చెప్పే యొక్క విధానం ఈ శిష్యుడికి ఏ విధంగాను అంటే, మొదట అచల పరిపూర్ణ బ్రహ్మమును నెరిగించెదను, తర్వాత మూలము లేకయే తోచడి ఈ ఎరుక యొక్క స్వాభావికాన్ని నీకు తెలియజేసేదను. అందువల్ల నువ్వు అచంచలమైన చంచలంతో కూడుకున్న మనస్సును అనేది లేకుండా ఏది శాశ్వతమో ఏది అశాశ్వతమో ఈ రెండింటి యొక్క విచారణ బాగుగా చేసి ఈ శాశ్వతమైన వస్తువు ఎక్కడ ఉన్నది అని నువ్వు ఎప్పుడైతే తపన పడగలుగుతావో, ఎప్పుడైతే నీకు ఆ శాశ్వతమైన వస్తువు మీద శ్రద్ధ కలుగుద్దో, ఆ శ్రద్ధ కలిగినప్పుడే తప్ప ఈ మనస్సు అనేది నీకు కుదుటపడేదానికి ఆస్కారమే ఉండదు. అందువల్ల ఈ అచల పరిపూర్ణము యొక్క స్వరూపము యొక్క విధానాన్ని మనం ప్రతి ఒక్కరము కూడా ఎవరమైనా సరే ఈ దైవ మార్గములో ప్రయాణం చేసే ప్రతి ఒక్క భక్తుడు కూడా తప్పనిసరిగా అటువంటి స్థితిని పొందేదానికి ఎలాంటి ఆటంకమే లేదు. ఆటంకం వల్ల మనం అనేకత్వంతో కూడుకున్న మనస్సును పోగొట్టుకోవటమేను. అనేకత్వంతో కూడుకున్న మనస్సును ఎవరైతే పోగొట్టుకొని అది లేదు అని దృఢపడి దృఢ నిశ్చయం కలిగి ఉంటారో, ఉండదానికోసమై పాకులాడటం కానీ, ఉండదానికోసమై పరిగెత్తటం కానీ, ఆ ఉండ స్వరూపాన్ని ఎప్పుడూ సహజంగా ఉండే స్వరూపాన్ని ఏ విధంగా పొందాలి అని తపన ఎప్పుడైతే తనకు తానుగా స్వయంగా కలుగుద్దో అప్పుడే వాస్తవమైన గురుబోధ మనకే పట్టడం అనేది జరుగుద్ది. ఓం తత్సత్.